హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న మీ వీడియోకి ఇది కంటిన్యూషన్ అనమాట. ఎక్కడ ఏంటి చెప్పలేదు కాబట్టి ఇది రోటరీ నగర్లో దొన్నె బిర్యానీ అని ఉంటుంది. పైన ఈ రోటరీ నగర్లో పర్ణశాలకు ఆపోజిట్లో ఏ రోజుకి ఆ రోజు స్పెషల్గా ఉంటాయి అనమాట. వాళ్ళు బోర్డు కూడా పెడతారు. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు స్పెషల్ ఐటమ్స్ అనమాట. ఆంబియన్స్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది, చెప్పవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇది చిన్న చిన్న పార్టీలకి, చిన్న చిన్న మీటింగ్, ఆఫీస్ మీటింగ్లకి వాటికి కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు పెద్ద పెద్దగా ఏం కాదు, చిన్న చిన్న వాటితోనే ఆంబియన్స్ని చాలా అట్రాక్టింగ్గా చేశారనమాట. చాలా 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 నాకు నచ్చింది, మీకు కూడా నచ్చింది. ఒకసారి వెళ్ళి చూడండి. చెప్పేది ఏం లేదు, దొన్నె బిర్యానీ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, చిట్టి ముత్యాల రైస్తో మనకి ఎక్సలెంట్గా చేస్తారని. సర్వీస్ అయితే ఎంత బాగుందంటే చాలా బాగుంది. మీరు ఒకసారి వెళ్ళండి, తినండి, ట్రై చేయండి. చెప్పాను కదా, ఇది రోటరీ నగర్ పర్ణశాలకు ఆపోజిట్లో పైన ఉంటుంది అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినా కూడా మనకి ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి ఉయ్యాలు ఉంటుంది, అన్నీ ఉన్నాయి. చాలా బాగుందన్నమాట. చిన్న చిన్న బొమ్మలు అంటే అవి బొమ్మలతో అనమాట, చాలా బాగా చేశారు. ఆ బొమ్మల పేర్లు అయితే నాకు తెలియదు, వాటిని చూస్తే మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఆ ఏం బొమ్మలో. అసలుకి చాలా బాగుంది. మా ఆయన బిర్యానీ అంటే చాలు దొన్నె బిర్యానీకి వెళ్ళిపోదామా అంటుండే, అంత బాగుందన్నమాట. అంతే ఈ video. Please like to my channel.